వాలి నిజంగానే హనుమంతుడితో యుద్ధం చేశాడా? మనం తెలుసుకుందాం. వాలి ఇంద్రుడి నుండి ఒక వరం పొంది ఉంటాడు. అదేంటంటే అతడితో ఎంతటి బలవంతులైనా సరే యుద్ధానికి వస్తారో వారి నుండి సగం శక్తి వాలికి వస్తుంది. అలాంటి వరం ఉండడం వలన వరగర్వంతో అడవిలో అందరిని బెదిరిస్తూ తనకన్నా శక్తివంతులు ఎవరూ లేరని పెద్ద పెద్దగా అరుస్తూ అతడికి ఎదురుగా ఉన్న చెట్లనన్నింటినీ కూకటి వేళ్లతో సహా పెకిలించి పారేస్తాడు. అతడికి దగ్గరలోనే హనుమంతుడు తపస్సు చేసుకుంటూ రామనామం స్మరిస్తూ ఉండడం వాలి గ్రహిస్తాడు. వాలి అరుపులకు హనుమంతుడికి తపస్సు భంగం కలుగుతుంది. వాలి హనుమంతుడితో, దృష్టవానర, నువ్వు ఎవరి నామం అయితే స్మరిస్తున్నావో నేను ఆ రాముణ్ణి కూడా సులభంగా ఓడించగలను అన్నాడు. ఆ మాటలు వినగానే హనుమంతుడికి కోపం వస్తుంది. అంతే, తరువాతి రోజు ఇద్దరు యుద్ధానికి సన్నద్ధమవుతారు. బ్రహ్మ చెప్పినట్లుగా హనుమంతుడు తన శక్తిలో పదో వంతు శక్తిని మాత్రమే ప్రయోగిస్తాడు. వాలి హనుమంతుడి నుండి సగం శక్తిని తీసుకుంటాడు. అంతే, వాలి ఆ శక్తిని తట్టుకోలేక తనను కాపాడమని బ్రహ్మను వేడుకుంటాడు. అప్పుడు బ్రహ్మ హనుమంతుడి నుండి వాలిని దూరంగా పరిగెత్తమంటాడు. చాలా దూరం వెళ్ళాక వాలికి ఆ శక్తి నుంచి విముక్తి లభిస్తుంది.